గణేష్ విగ్రహాల నిమజ్జనం కోసం జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కృత్రిమ నీటి కొలనులు ఏర్పాటు చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే విగ్రహాలను సహజ నీటి వనరుల్లో నిమజ్జనం చేసి నీటిని కలుషితం చేయవద్దని హైకోర్టు ఆదేశాలున్నాయి. దీంతో అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా పలుచోట్ల కృత్రిమ నీటి కొలనులు ఏర్పాటు చేసి విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు.
గణేష్ విగ్రహాల నిమజ్జనానికి జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నగర వ్యాప్తంగా 71 కృత్రిమ నీటి కొలనులు ఏర్పాటు చేశారు. వీటిలో ఖైరతాబాద్ జోన్ పరిధిలో 13, శేర్లింగంపల్లి జోన్లో 13, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ జోన్లలో చెరో 12, కూకట్పల్లి జోన్లో 11, చార్మినార్ జోన్లో 10 కృత్రిమ నీటి కొలనులు ఏర్పాటు చేశారు. వినాయక మండపాల నిర్వాహకులకు అనువుగా ఉండేలా నగర వ్యాప్తంగా పలుచోట్ల కృత్రిమ నీటి కొలనులు ఏర్పాటు చేశారు. విగ్రహాలను నిమజ్జనం చేయడంతో పాటు వెంటనే వ్యర్థాలను తొలగించేలా అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ప్రతి విగ్రహాన్ని హుస్సేన్ సాగర్, సరూర్ నగర్ చెరువులోనే కాకుండా ఆయా ప్రాంతాల్లో ఉన్న కృత్రిమ నీటి కొలనులో నిమజ్జనం చేయాలని అధికారులు సూచిస్తున్నారు. కృత్రిమ నీటి కొలనుల చుట్టూ పరిశుభ్రమైన వాతావరణం ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ట్యాంకుల ద్వారా నీటిని తీసుకొచ్చి నీటి కొలనులను నింపుతున్నారు.